Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kadapa M L A Madhavi రెడ్డికి చంద్రబాబు మార్క్ షాక్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తెలుగుదేశం పార్టీ నేతలకు ఇప్పటికే అనేక మార్లు హెచ్చరికలు జారీ చేసిన చంద్రబాబు గీత దాటిన వారిపైన చర్యలు తీసుకోవడానికి వెనుకాడడం లేదు. తాజాగా కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవీరెడ్డికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఊహించని షాక్ ఇచ్చింది. ఆమె ముఖ్య అనుచరులలో ఒకరిని పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఫిర్యాదు మేరకు ఎమ్మెల్యే మాధవీరెడ్డి ముఖ్య అనుచరుడిపైన చర్య తీసుకున్నట్టు తెలుస్తోంది. మాధవీరెడ్డి పేరు చెప్పి తిరుమలేష్ అనే వ్యక్తి విద్యా సంస్థల నుండి డబ్బులు వసూలు చేశాడని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ విషయంపైన మంత్రి నారాయణ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి విచారించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. ఇటీవల కడపలో జరిగిన టీడీపీ మహానాడు కార్యక్రమంలో కూడా తిరుమలేష్ ఎమ్మెల్యే పేరుతో వసూళ్లకు పాల్పడినట్లు సమాచారం. తిరుమలేష్ చివరకు మంత్రి నారాయణకు చెందిన విద్యా సంస్థల నుండి కూడా డబ్బు వసూలు చేయడానికి ప్రయత్నించడంతో నారాయణ దృష్టికి వెళ్ళింది. దీంతో మంత్రి నారాయణ పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో స్పందించిన టీడీపీ అధిష్టానం తిరుమలేష్ను పార్టీ నుండి సస్పెండ్ చేసింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ నెలలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి పిఏ పైన కూడా తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తాయి. ఎమ్మెల్యే పిఏగా పనిచేసిన వాహిద్ ఉద్యోగమిస్తామని చెప్పి ఒంటరి మహిళను మోసం చేశారని ఆరోపణలు వచ్చాయి. ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఒక మహిళను రెండో పెళ్లి చేసుకున్నాడని, మరో ముగ్గురు అమ్మాయిలను మోసం చేశాడని ఆరోపణలు వచ్చాయి. ఈ విషయం పైన ఎమ్మెల్యే మాధవిరెడ్డి వెంటనే స్పందించి వాహిద్ను విధుల నుంచి తొలగించారు. అంతేకాదు, దీనిపైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఇక తాజాగా ఆమె ముఖ్య అనుచరుడిపైన కూడా ఆరోపణలు రాగా టీడీపీ అధిష్టానం సస్పెండ్ చేసి చర్యలకు ఉపక్రమించింది. ఎమ్మెల్యే మాధవిరెడ్డి ముఖ్య అనుచరుడిని సస్పెండ్ చేయడం ద్వారా ఎమ్మెల్యేకు కూడా టీడీపీ అధిష్టానం సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లయింది.